నమస్కారం, welcome to S four media. Sankashtahara Chaturthi గురించి వివరంగా, అలాగే ఆ సంకష్టహర చతుర్థికి అధిపతి ఎవరు, ఆ వ్రతాన్ని చేసుకునేటప్పుడు పాటించవలసిన నియమాలేంటి, ఎవరెవరు ఈ వ్రతాన్ని చేయాలో గురువుగారిని అడిగి తెలుసుకుందాం.
ఎస్ ఫోర్ మీడియా ప్రేక్షకులందరికీ కూడా sankatahara chaturthi ఏ విధంగా చేసుకోవాలి, అసలు ఈ వ్రతాన్ని చేయడం ద్వారా మనకు ఉండేటువంటి ప్రయోజనములన్నీ కూడా మనం సవివరంగా తెలుసుకుందాం. మానవులకు ఉండేటువంటి సమస్తమైనటువంటి కష్టములను, సమస్త బాధలని తొలగించి కార్యసిద్ధిని కలగజేసేదే ఈ sankatahara chaturthi వ్రతం. దీనికి ప్రధాన దైవం ఎవరిని పూజించాలంటే విఘ్న నాయకుడైనటువంటి విఘ్నేశ్వరుడిని పూజించాలి. ఇది ఎప్పుడు వస్తుందయ్యా sankatahara chaturthi అంటే, ప్రతి మాసంలోనూ కూడా పౌర్ణమి తర్వాత వచ్చేటువంటి నాలుగో రోజు, అంటే బహుళపక్షంలో వచ్చేటువంటి చవితిని sankatahara chaturthi అంటారు. ఆ రోజున సూర్యాస్తమానము చంద్రోదయానికి ఈ తిథి ఖచ్చితంగా ఉండి తీరాలి. ఆ రోజున ఉన్నప్పుడు మాత్రమే ఈ sankatahara chaturthi చేయాలి. ఉదయాన్న తిథి ఉండి మధ్యాహ్నానికి వెళ్ళిపోతున్నటువంటిది పనికిరాదు. సాయంకాలం సూర్యాస్తమానం తర్వాత చంద్రోదయానికి చతు చవితి తిథి ఉండాలి. అలాగే ఈ వ్రతాన్ని బ్రాహ్మణాది చాతుర్వర్ణాలందరూ కూడా ఈ వ్రతాన్ని ఆచరణ చేయవచ్చు. వివాహము సంబంధాలు వెతుకుతూ వివాహం అవనటువంటి వారు, అలాగే విద్యను విద్యలో మనకి ఆశించినటువంటి ఫలితాన్ని కలగనటువంటి వాళ్ళు, అలాగే ఉద్యోగ ప్రయత్నం చేసినను కూడా ఉద్యోగం దొరకని వాళ్ళు, కోర్టు వ్యవహారములు యందు ఆలస్యమైపోతూ పరిష్కారం దొరకనటువంటి వాళ్ళు, అలాగే అప్పులు పాలయ్యి తిరిగి తీర్చలేనటువంటి వాళ్ళు, అలాగే గృహమును కట్టుకుంటూ మధ్యలో నిలిచిపోయిన వాళ్ళు, అలాగే ఏదైనా ఒక పనిని ప్రారంభం చేసి మధ్యలో పనిని ఆగిపోతుంటే వీళ్ళందరూ కూడా ఈ సంకష్టహర చతుర్థిని వ్రతాన్ని చేసుకోవచ్చు. ఈ వ్రతం చేయడం ద్వారా వాళ్ళకు ఉండేటువంటి సమస్తమైనటువంటి కష్టములన్నీ కూడా నెరవేరుతాయి. ఈ వ్రతాన్ని ఏ విధంగా ఆచరణ చేయాలి? ఈ వ్రతాన్ని ఆచరణ చేసేటువంటి వారు సూర్యోదయానికి పూర్వమే లేవాలి. చక్కగా స్నాన సంధ్యానుష్ఠానాలన్నీ కూడా నెరవేర్చుకుని స్వామివారికి మనస్ఫూర్తిగా గణపతికి దండం పెట్టుకుని, స్వామి ఇవాళ సాయంకాలం నీ యొక్క వ్రతాన్ని చేస్తున్నాను, నీ వ్రతానికి కావలసినటువంటి శక్తిని నాకు ప్రసాదించు, అట్లాగే వ్రతానికి ఎటువంటి వ్రతభంగం కాకుండా చూడమని స్వామికి ముందు మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని, తర్వాత ఒక ఎర్రని రెవుకుల గుడ్డలో కొద్దిగా బియ్యం పోసి, అలాగే తాంబూలము, దక్షిణ, బెల్లము స్వామివారికి ముడుపు కింద కట్టి ఆ గణపతికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోవాలి. తర్వాత పొద్దున్నుంచి సాయంకాలం దాకా ఉపవాస దీక్ష ఉపవాస దీక్ష చెయ్యాలి. ఆ ఉపవాస దీక్ష చేసినటువంటి తర్వాత సాయంకాలం సూర్యాస్తమాన సమయంలో ఆ స్నానం చేసిన తర్వాత ముడుపును విప్పి ఆ ఉన్నటువంటి బియ్యంలో కొద్ది భాగాన్ని పరమాన్నం కింద, మిగిలిన కొద్ది భాగాన్ని కూడా మనం కుడుములు లేదా ఉండ్రాళ్ళు స్వామికి తయారు చేసి చక్కగా పూజ కూర్చోవాలి. ఈ పూజలో మనస్ఫూర్తిగా రాత్రి తొలిజాములో ఈ వ్రతాన్ని చేయాలని చెప్పి చెప్పి ఉన్నారు. గరికతోటి వివిధ రకములైనటువంటి పుష్పములతోటి ఆ స్వామిని అర్చించి ఆ స్వామికి పిండి వంటలైనటువంటి ఈ పరమాన్నము, ఉండ్రాళ్ళు లేదా కుడుములు, మిగిలినటువంటి ఫలములన్నీ కూడా నివేదన చేయాలి. ఇరవై ఒక్క రకములైనటువంటి పుష్పాలని చక్కగా పూజించవచ్చు. లేదంటే మన దగ్గర ఏ పుష్పమైతే వాటిని చక్కగా పూజించి ఆ పూజంతా పూర్తయ్యి గణపతికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని ఆ ప్రసాదం తాను తీసుకుని మిగిలిన వారందరికీ కూడా ప్రసాదం పంచాలి. పూజ చేస్తున్నప్పుడు మనస్సు పూర్తిగా గణపతి యందు లగ్నం చేసి సంకల్పం చెప్పుకున్నప్పుడు మనం దేనికోసమైతే ఈ కార్యక్రమాన్ని చేస్తున్నామో, దేనికోసమైతే ఈ పూజను చేస్తున్నామో ఆ కామ్యాన్ని చెప్పుకుని పూజను ప్రారంభం చేయాలి. ఈ సంకష్టహర చతుర్థులు సాధారణంగా ఐదు లేక తొమ్మిది చతుర్థులు చేసుకుంటే చాలా ఉత్తమమైనటువంటి ఫలితాన్ని కలుగుతాయని పండితులు చెప్పి ఉన్నారు. ఆ రోజంతా కూడా చక్కగా గం గణపతయే నమః అనేటువంటి నామాన్ని ఎక్కువగా జరి జపించటం, అలాగే దగ్గరలో ఉండేటువంటి ఆ యొక్క మహాగణాధిపతి స్వామి వారి ఆలయానికి వెళ్ళి ఆయన దర్శించడం చాలా మంచిదని చెప్తున్నారు. ఈ వ్రతాన్ని దేవేంద్రుడు, కుబేరుడు, శ్రీరాముడు ఇత్యాది దేవతలు మరెందరో మహారాజులు ఈ వ్రతాన్ని చేసి వారందరూ కూడా కార్యసిద్ధిని పొందారు. ఇటువంటి sankatahara chaturthi మంగళవారం రోజున కనుక వచ్చినట్లయితే మరింత శక్తివంతమైనదిగా భావిస్తూ ఉంటారు. ఇటువంటి గణపతికి చేసేటువంటి ఈ యొక్క sankatahara chaturthi పైన తెలిపిన విధంగా మనందరం కూడా అవకాశాన్ని బట్టి ఈ సంకష్టహర చతుర్థిని పూజ చేసి మనకుండేటువంటి కష్టాలన్నీ కూడా తొలగించుకుని ఆ యొక్క గణపతి యొక్క అనుగ్రహాన్ని మనందరం పొందుదామని కోరుకుంటూ ఓం గణానాం త్వా గణపాతిగ్గం హవామహే, ప్రియాణాం త్వా ప్రియపాతిగ్గం హవామహే, నిధీనాం త్వా నిధిపతిగ్గం హవామహే వసో మమ. ఆ గణపతి అనుగ్రహం మన ప్రేక్షకులందరి మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు, సమస్త జన సన్మంగళాని భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.